ఉన్నాయి. నెట్వర్క్ బిజినెస్లో డబ్బు ఉంది, కానీ సరైన కంపెనీలో ఉంటేనే డబ్బు ఉంది. సరైన కంపెనీలో ఉంటేనే మనం డబ్బు సంపాదించుకోగలుగుతాం. ఇవాళ చూస్తూనే ఉన్నారు. ఇవాళ ఇదే హైదరాబాద్ సిటీలో నెలకి పద్దెనిమిది లక్షలు తీసుకునే లీడర్ ఉన్నారు ఇక్కడ. ఎంత నెలకి? పద్దెనిమిది లక్షలు. చూడండి, ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తూ నెలకి ఎయిటీన్ ల్యాక్స్ తీసుకుంటున్నారు పురుషోత్తం దాస్. యూట్యూబ్లో వెతకచ్చు మీరు, అర్థమవుతుందా? ఇవాళ ఎటువంటి క్వాలిటీ లేని మాకే ఇవాళ నాలుగు లక్షలు ఇస్తుంది. నాలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు ఈ బిజినెస్లో. మీరు కూడా నిర్ణయం తీసుకోండి, కష్టపడండి, ఓకే? ప్లానింగ్ చేసుకోండి. ప్లానింగ్ ఉంటే ఏదైనా సాధ్యమవుతుంది. అర్థమవుతుందా? ఒక ఇల్లు కట్టాలంటే ప్లానింగ్, ఒక ఇంజనీర్ వచ్చి రాసిపోతాడు, ఆటోమేటిక్గా వచ్చి సుతారాయన వచ్చి దాన్ని మొత్తం లేపేస్తాడు. ఏంటిది దానికి కావాల్సింది? ప్లానింగ్ ఉంటే ఏదైనా జరుగుతుంది. మీ ప్లానింగ్ ఏంటి? ఒక ఐదు సంవత్సరాల తర్వాత నేను ఏం చేయాలనుకుంటున్నాను ఉండాలి కదా ప్లానింగ్. ఇవాళ రాత్రి కూడా తినేదాన్నే పొద్దున ఆలోచిస్తున్నాం, రాత్రికి ఏం తినాలి ఆలోచిస్తున్నామా లేదా? Yes or no? Yes or no? Yes. మరి మన ఫ్యూచర్ ప్లాన్ ఏంటి? ఎలా ఉండాలి నేను ఒక ఐదు సంవత్సరాల తర్వాత? ఇది కనుక ఆలోచన చేసుకుంటే మీకు అర్థమవుద్ది. అప్పుడు దానికి తగ్గ రూట్లు మీకు దొరుకుతాయి. నా ప్లానింగ్ ఏంటి, ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత నేను ఎలా ఉండాలి, నా ఫ్యామిలీ పరిస్థితి ఏంటి, చిన్న చిన్న విషయాలు ఇవన్నీ, పెద్ద విషయాలు ఏం కాదు, కానీ పెద్ద రిజల్ట్స్ తీసుకొస్తాయి మీకు లైఫ్లో. ఇటువంటివే మీ ఇప్పుడు సక్సెస్ అయిన ప్రతి ఒక్కరూ ఎక్కువ బ్రతకాలన్నా, పది సంవత్సరాలు నేను ఎక్కువ బ్రతకాలన్నా, నేను హాస్పిటల్కి వెళ్ళొద్దు అనుకున్నా ఈ ప్రోడక్ట్ వాడుకోవాలి. మీకు అంత ఆరోగ్యాన్ని ఇస్తుంది, ప్లస్ ఇక్కడ డబ్బు ఇస్తుంది. మీకు తెలిసిన విషయం నలుగురికి చెప్పడమే. ఏంటి మనం చేసే పని ఇక్కడ? ఈ మంచిని నలుగురికి పంచడం. మంచి ఉందా లేదా? ఏమన్నా మోసం చేసేది ఉందా? ఈ మీటింగ్ అయిపోగానే తలా పదివేలు కట్టమని చెప్తున్నామా? లేదు కదా. ఆ ఈ విషయాన్ని మీరు నలుగురికి చెప్పండి, రైట్? ఒక్కొక్కరికి ఆరోగ్యం అవసరమైంది, ఒక్కొక్కరికి డబ్బు అవసరమైంది, ఒక్కొక్కరికి ఫారెన్ టూర్స్ అవసరమైంది, ఒక్కొక్కరికి కార్లు అవసరమైంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన మైండ్ సెట్ ఉంటుంది. అవునా కదా? ఎవరికి ఏది కావాలో ఇక్కడ ఇవ్వడానికి కంపెనీ రెడీగా ఉంది. తీసుకోవడానికి మీరు రెడీగా ఉన్నారా లేదా చూసుకోండి, ఆలోచన చేయండి, మొదలు పెట్టుకోండి. ఇవాళ నుంచే, ఈ రోజు నుంచే, ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి. దీనికి ఏదో టైం తీసుకుందాం, ఇంకా ఆలోచన చేద్దామని చూడకండి. ఇంకా లేట్ చేస్తే తర్వాత మీ రిలేషన్స్ ఇంకో ఎవరో ఫోన్ చేసి మళ్ళీ నేను Vestige చేస్తానా, నువ్వు స్టార్ట్ చేయంటారు. అవునా కదా? అంటారా రా? ముందు మీరు మొదలు పెడితే వాళ్ళు మీ కింద జాయిన్ అవ్వచ్చు కదా. మొదలు పెట్టుకోండి ఇవాళ నుంచే. వాళ్ళు ఎంతో మంది ఇక్కడ సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు, కార్లు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. నిజంగా చూడండి, మనం బయట మీరు ఏ ప్రొఫెషనల్ అయినా చూడండి, అన్నీ సెట్ అయినాక కారు కొనగలుగుతాడు. అవునా కాదా? Yes or no? ఇల్లు ఉండాలి, స్థలాలు ఉండాలి, అన్నీ ఉన్న వ్యక్తే కార్లు కొనగలుగుతాడు. కానీ ఇక్కడ Vestige మటుకు కారు కొంటే అన్నీ కొనొచ్చు.
కారు కొంటే అన్నీ వచ్చేస్తాయి మీకు. ఎంత బాగుంది చూడండి. బయట అదే కారు కొనాలంటే అన్ని సెట్ అయ్యి లైఫ్ సెట్ అయిపోయిన తర్వాత కారు కొంటారు. కానీ ఇక్కడ కారు కొన్న తర్వాత సెట్ అయిపోతారు. ఇవాళ ఆటోమేటిక్గా అదే పరిస్థితి మాకు. కారు తీసాము ఒక కారు, ఇప్పుడు రెండో కారుకి రెడీగా ఉన్నాం. అర్థమవుతుందా? చాలామంది నవ్వుతూ ఉంటారు, ఎప్పుడో నేను చూసా Vestige, ఎప్పుడో చేసా. నేను కూడా బిజినెస్ స్టార్ట్ స్టార్ట్ చేసినప్పుడు మా ఊర్లో ఒక వ్యక్తి వచ్చి చెప్పాడు, నేను నీకన్నా ముందు మూడు సంవత్సరాల క్రితం జాయిన్ అయ్యా Vestige అన్నాడు. చూపించిండు అతను తీసి మొబైల్లో, మూడు సంవత్సరాల క్రితం జాయిన్ అయ్యాను అన్నాడు. అతని వల్ల కాలేదు, నేను చేయగలుగుతాను నేను నమ్మిన. అతని వల్ల కాలేదు, నేను ఎందుకు చేయలేను అని ఆలోచన చేసి నేను మొదలుపెట్టినా. ఇవాళ నేను రెండో కారు ఎడబెట్టాలని ఎత్తుకుతున్నా, రెండో కారు ఇంటికాడ ఎడబెట్టాలని ఎత్తుకుతున్నా. ఆ వదిలేసిన వ్యక్తి బైక్ మీద తిరుగుతాడు. అర్థమైందా? వదిలేసిన వాళ్ళ పరిస్థితి అది. ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. ఇవాళ Vestige నమ్ముకొని దీన్ని ప్రాణంగా పనిచేసిన వాళ్ళు ఇవాళ మంచి లైఫ్ని అనుభవిస్తున్నారు. మీకు కూడా అటువంటి లైఫ్ కావాలి అంటే Vestige సీరియస్గా పనిచేయండి, గట్టిగా పనిచేయండి. ఇక్కడ మీకు కావాల్సిందల్లా దొరుకుతుంది. తర్వాత ఏంటి పరిస్థితి నాకు అర్థమైంది, రైట్. అందుకే చెప్తున్నాను, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోండి, అవకాశం వచ్చినప్పుడే దాన్ని తెలుసుకోండి. ఇవాళ ఎవరికైనా అందరికీ డబ్బు అవసరమే. డబ్బు మెయిన్ కామన్ థింగ్, అవునా కాదా? మనిషి బ్రతకాలంటే డబ్బు కావాల్సిందే, అవునా కాదా? మరి ఆ డబ్బు కోసం మనం ఇదివరకు ఉన్న మార్గాల్లోనే ఉండిపోతున్నాం. ఇదివరకు ఏదైతే పనులు చేసామో దాంట్లోనే ఉండిపోతున్నాం. కొత్త ఆలోచనలు చేసుకోలేకపోతున్నారు చాలామంది. ఇవాళ మార్గాలు చాలా ఉన్నాయి. గతంలో ఒక యాభై సంవత్సరాల క్రితం డబ్బు సంపాదించాలంటే మార్గాలు లేవు, అవునా కదా? ఇవాళ చాలా అవకాశాలు ఉన్నాయి మన చేతుల్లో. గతంలో ఎవరు డబ్బున్నవాడే డబ్బు సంపాదించేవాడు, ఇవాళ బొర్రున్నోడు ఎవడైనా డబ్బు సంపాదిస్తున్నాడు. అర్థం చేసుకోండి, అవకాశాలు ఇవాళ చేతిలో ఉన్నాయి. నిజంగా చెప్తున్నాను. ఇదే Vestige చూడండి, ఇదే Vestige ఎటువంటి ఉద్యోగ ఎటువంటి ఉద్యోగం లేకపోయినా, ఎటువంటి చదువు లేకపోయినా, ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకపోయినా, నీకు ఎటువంటి ఇంటర్వ్యూ లేకుండా, టెస్ట్ లేకుండా, ఎగ్జామ్ లేకుండా నీకు ఇక్కడ డబ్బులు ఇస్తుంది.